ఉన్నారు. మనసు ఎందుకు మారటం లేదు అని అందరూ అనుకుంటూ ఉంటారు. మనిషి అయితే స్థూలంగా బాహ్యంగా మారుతారు, కానీ మనసు మార్చ మార్చుకోవటానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనసు మారటం కోసం మనసు ఎందుకు మారటం లేదు, కారణం ఏమిటి అనేటువంటి విషయము ఆలోచిస్తూ ఉంటారు. దీనికి కారణం ఏమిటంటే, కారణ శరీరంలో అనేక జన్మల యొక్క రికార్డింగ్స్ ఉన్నాయి. అనేక జన్మల జన్మ మరణ చక్రంలో వచ్చినటువంటి చేసినటువంటి కర్మల ఖాతాలు, మనోవాక్ కర్మలతోటి చేసినటువంటి కర్మల యొక్క రికార్డింగ్స్ అన్నీ కూడా కారణ శరీరంలో ఉండిపోతాయి. ఎంతవరకైతే కారణ శరీరం క్లీన్ కాదు అంతవరకు ఈ యొక్క మనసు కూడా పరివర్తన కాదు. మనసుని కారణ శరీరం అంటారు. మనసు యొక్క కారణ శరీరం యొక్క రికార్డింగ్ లెక్కానుసారంగానే మనసు కూడా ఇప్పుడు పనిచేస్తూ ఉంటుంది. కారణ శరీరం సూక్ష్మ జగత్తు యొక్క లెక్కతోటి సూక్ష్మంగా ఏవైతే ఉన్నదో అది ఒక వాయుమండలం తయారవుతుంది. దీనికి కారణంగానే కారణ శరీరంతో సూక్ష్మ శరీరంలో ఆరా తయారవుతూ ఉంటుంది. ఆరా సూక్ష్మ జగత్తుతోటి వాయుమండలం తయారై ప్రభావితం అవుతూ ఉంటుంది. ఆరా కూడా ప్రభావితం అవుతూ ఉంటుంది. దీనికి కారణం మనసు, ఆరా కారణము, కారణ శరీరము కారణము పని పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే మనసుని మార్చుకోవాలి అనుకుంటూ ఉన్నారో మీరు ఆత్మస్వరూపంలో ఉండి బేహద్దు పరం పితను నుండి పవర్ తీసుకోండి. పవరు రావటంతో ఆత్మలో ఎనర్జీ అనేది డైరెక్ట్గా ఎప్పుడూ రాదు. ఆల్మైటీ అథారిటీ తోటి కనెక్షన్ జోడిస్తే పవరు ఆత్మలోకి రానే రాదు. పవరు సీదా మీ యొక్క కారణ శరీరంలోకి వెళ్తూ ఉంటుంది. సీదా ఆత్మలో ప్రవేశించదు. ఆత్మస్వరూపము ఏకదం నిర్లేపంగా ఉంటూ నిరాకారిగా అయిపోతే ఆత్మలో సీదా పవర్ వస్తుంది. మరి ఇప్పుడు పురుషార్థం చేసేటువంటి ఆత్మలకి మరి నిర్లేపంగా నిరాకారిగా అయ్యేంత కెపాసిటీ సాధకులకు ఏకదమ్న రాదు, నిదానంగా వస్తూ ఉంటుంది. కానీ ప్రారంభంలో నెమ్మది నెమ్మదిగా ఆత్మ ఎప్పుడైతే పురుషార్థం చేస్తూ ఉంటుందో ఆత్మలో సీదా ఏ పవర్ అయితే వస్తుందో ఆ పవరు మరి కారణ శరీరంలోకి ఫస్ట్ వస్తుంది. కారణ శరీరం రికార్డింగ్ క్లీన్ అయ్యి అనేక జన్మల కర్మ బంధనాల యొక్క రికార్డింగ్స్ పూర్తి చేసుకుంటే నెమ్మది నెమ్మదిగా కారణ శరీరం పవర్ అనేది పెరుగుతూ ఉంటుంది. రికార్డింగ్ ఖతం అవ్వటంతో మరి ఏదైతే మనసు నెమ్మది నెమ్మదిగా మారటం కూడా జరుగుతూ ఉంటుంది. మనసు నెమ్మది నెమ్మదిగా పరమాత్మ వైపుకు వెళ్తూ ఉంటుంది. ఫస్ట్ మీ యొక్క పురుషార్థము ఈ విధంగా చేయాల్సి వస్తుంటుంది. మనసుని కంట్రోల్ చేయటానికి, మనసు పరమాత్మలో లగ్నం చేయటానికి, మనసుని ఆత్మస్వరూపంలోకి ఇముడ్చటానికి చాలా గొప్ప పురుషార్థం చేయాల్సి వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే నెమ్మది నెమ్మదిగా మనసు పరమాత్మ వైపుకు జోడించటం జరుగుతూ ఉంటుందో, మనసుకి క్లీన్ అవుతూ ఉంటే ఆత్మలో పవర్ అనేది వస్తూ ఉంటుంది కొద్ది కొద్దిగా. కారణ శరీరంలో రావటము, ఆ పవరు కారణ శరీరం నుండి మరి కర్మలు రికార్డింగ్ చేసుకోవటానికి ఆ పవర్ ఉపయోగపడుతుంది. కర్మల కారణం వల్ల, వికర్మలు వల్ల మనసు భారీగా అయిపోతుంది. మనసులో అనేక రకాల పరిపర విధాల ఆలోచనలు, మనసు చంచలత్వము, బలహీనము అవుతూ ఉంటుంది. వికర్మలు వినాశనం అవుతే మనసు శక్తిశాలిగా అవుతుంది, స్థిరంగా అవుతూ ఉంటుంది. అందుకని ఫస్ట్ పరం లైట్, పరం ప్రకాశం, ఆల్మైటీ అథారిటీ నుండి కారణ శరీరంలో పూర్తిగా ఏకదం క్లీన్ చేసుకుంటూ ఉండండి. మనసు ఏకదం క్లీన్ అయిపోతున్నప్పుడు కారణ శరీరం క్లీన్, మనసు క్లీన్, మనసు ఏకదం పరమాత్మ వైపు లగ్నమవుతుంది. చాలా పవర్ కూడా వస్తుంది నెమ్మది నెమ్మదిగా. కారణ శరీరము, మహాకారణ శరీరము, పరం మహాకారణ శరీరము క్లీన్ చేసుకోవటం అనేది ఉంటుంది. క్లీన్ అవటంతో నెమ్మది నెమ్మదిగా పరమాత్మలో ఆత్మస్వరూపం యొక్క అనుభూతి అవుతూ ఉంటుంది. ఆత్మ మరియు పరమాత్మ ఒకే రూప స్థితిలో ఉంటూ ఉంటారు. ఆ స్టేజ్కి వెళ్ళిపోతారు. అప్పుడే ఆత్మ మరి ఇక్కడ ఉండలేదు. పరమాత్మ సమానంగా అయితే ఆత్మ ఇక్కడ ఉండలేదు. నెమ్మది నెమ్మదిగా ఈ యొక్క శరీరమును త్యజించి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉంటుంది. మరి తమ యొక్క పరంపిత పరమాత్మ రచయిత దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది. థియరీ ఆఫ్ కర్మ లెక్క అనుసారంగా కర్మ బంధనాలు తొలగించుకోవటం చెయ్యాలి. వికర్మలు వినాశనం చేసుకునే జ్ఞానము మీ దగ్గర ఉన్నది. అందుకని జ్ఞాన స్వరూపంగా కావాలి. జ్ఞానం వినటమే కాదు, జ్ఞాన స్వరూపంగా కావాలి. ఆత్మస్వరూపంగా అవటానికి జ్ఞానం ఇస్తూ ఉన్నారు. సీదా ఆత్మస్వరూపంలో కూర్చోండి, అప్పుడు మనసు లగ్నమవుతుంది. సదా ఆత్మస్వరూపంలో ఉండటం కోసం నష్టోమోహ స్థితి ఉండాలి. నష్టోమోహ స్మృతి లబ్ధ.
ఇచ్చా మాత్రం అవిద్య అన్నారు. మరి నష్టోమోహులుగా అవటానికి చాలా గొప్ప త్యాగము, తపస్సు చేస్తే చేయాల్సి వస్తూ ఉంటుంది. అప్పుడే అన్నిటిపైన మోహం తొలగిపోతుంది, త్యాగము తపస్సు చేయగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి హిందీ వీడియోలు తెలుగు ట్రాన్స్లేషన్ తోటి అన్ని వీడియోలు అప్లోడ్ చేయటం జరిగింది. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ రోజు అప్లోడ్ చేసేటువంటి దివ్య జ్ఞానము, మా యొక్క దివ్య సందేశాలు, సనాతన జ్ఞానము, పురుషార్థానికి సంబంధించిన ధారణా పాయింట్స్, యోగము, మెడిటేషను, అనంతబాయ్ ద్వారా లైవ్ వీడియోల యొక్క తెలుగు అనువాదము, వేదాలు శాస్త్రాల యొక్క సారాంశమును తెలుగులో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటారు బాపూజీ అనువదింపజేసి. కనుక మీరు ఈ యొక్క ఛానల్ ద్వారానే అన్ని వీడియోలు మీరు దొరుకుతాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ఏ రోజుకి ఆ రోజు వీడియోలు మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ధన్యవాదాలు. పరం మహాశాంతి, బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.